కొంగలు ఎడిపోయినాయి అసలు. పొలాలు దున్నుతుంటే కొంగలు ఇంతకుముందు పిట్టలు తెగబడేవి.
బాగా గడ్డి మందులు ఆయిల్ మందులు.
ఈ గడ్డి మందు ఇటు వేసేసరికి చేలలో ఉండ పురుగు పుట్ట పైకి రావట్లే, చచ్చిపోతున్నాయి. మొన్న ఆడ చూసా, ఏదో పిల్లి, ఇంట్లో పెంచుకునే పిల్లి ఎలుకలకు మందు పెట్టారంట.
యాక్సిడెంట్.
ఎలుక మందు తిని అది చచ్చింది ఎలుక. దాన్ని తిని పిల్లి చచ్చింది.
ఏందిరా ఫేస్బుక్ లైవ్ చేస్తున్నా?
పెట్టా సినిమా ఇది. జనాలందరూ ఫోన్లు ఆఫ్ చేసుకుని ఆడ కూర్చున్నారు. ఒక్కడు లైన్లోకి రావట్లా. ఎండాకాలం పోయి చల్లంగా వానాకాలం ఉన్నట్టుంది ఇప్పుడు. ఇది ఏంది, రోని కాస్త రోలు పగులుతాయి అన్నారు. ఏ రోలు పగిలేదు కాని రావట్లే మరి. వస్తాను రైతుకు అనుకూలంగా ఉంది పొలాలు బాగు చేసుకోవడానికి వాన దెబ్బకి. ఈ ఏడు ముందు చిక్కే పడతాయి పత్తి విత్తనాలు.
ఇప్పుడు పడితే పడింది, తర్వాత మిరపతోట లైన్లోకి వచ్చేసరికి మిరపకాయల్లో వర్షాలు లేకుండా ఉంటే కాయ ఇంటికి చేరిద్ది. అవసరం లేనప్పుడు వానలు పడటం, అవసరమైన టైంకి వానలు పడకపోవటం. కాలువ బరీగా వస్తుందిగా, చిన్న కాలువ. ఇవాళ మామూలుగా కరువు పనికి పోతే కొంతమంది కాలువ పెట్టుకుంది, కాలువ తీయదు, కాలువలు పారుతున్నాయి నీళ్ళు. మరి ఒకేసారి చేలలో కుంటలు ఉండోళ్ళు వాళ్ళు పెట్టుకోవచ్చు, మందులోకి వాటికి ఉపయోగపడతాయి నీళ్ళు. చెరువు అదే చెరువులకు కానీ కుంటలకు కానీ అన్నిటికీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు బోధి కాలంలో కూడా కాలువ అసలు మామూలుగా రావట్లా. చేను పెడదాం అన్నప్పుడు కూడా అంతసేటు రాలా. ఈ అక్క ఇంక 5 సంవత్సరాలు పోతే గవర్నమెంటే తీసుకొని తలా ఎంత కూలి కట్టి ఇవ్వాల్సిందే. ఈ యొక్క మందు బుడ్డి అంతా కలిపి 50 గ్రాముల బుడ్డి ఉండదు దగ్గు మందు అంతా, అది 3000 పెట్టి కొనాల్సి వస్తున్నాయి. లైక్లు కొట్టండి ఫ్రెండ్స్, లైక్లు కొట్టండి. పొలం వీడియోలు తీస్తుంటే ఒక్కడు చూడట్లేదు నాయన. అట్టానే ఉంది. ఇక రేపు చేలో కలుపులు తీసే ఆడవాళ్ళు ఉంటే ఇక అప్పుడు తీపిస్తే కానీ లైకులు కొడతారు. విత్తనాలు నాటేటప్పుడు, కలుపులు నాటేటప్పుడు, వ్యవసాయం దున్నేటప్పుడు, అరకదోలేటప్పుడు ఎవరు కొట్టట్లా. ఇవాళ పొద్దున్నుంచి అసలు సూర్యుడు కానరాలా, వాతావరణం చల్లగా ఉంది. మనకల్లి కర్బూజా పండదంటావా?
లేదు.
ఎవడు వేయలేదులే. మామూలు బూడిద గుమ్మడికాయలు వేసేవాళ్ళు కర్బూజా ఎత్తే ఎట్టుండిద్ది అంటున్నా. బూడిద గుమ్మడికాయల కర్బూజా కంటే నేల మట్టం కదా కర్బూజా, పందిర్లు వేయాలా?
అవని. ఆ! ఆ! ఇది అయిపోద్ది ఇంకో పావు గంట 20 నిమిషాలు. గంట పడిద్ది. ఆ కార్తీక ఉంది.
మండలం.
మందలేయాలంటావా? మందలు 2 ట్రిప్పులు తిరిగిద్ది అప్పుడు. 2 చుట్లు వేయాలి.
బాగుంది.
ఎవరు? మా ఎలా అన్నాడేంది? ఆ కాదు దాల్ని మరి మందలేదు ఇక నువ్వు.
గడప తీసుకొని వస్తుంది.
ఆ బొచ్చే ఆట కొడితే బొచ్చి బెండు రాదా అంటున్నా నేను సుత్తి పెట్టి కొడుతుంటే. దోకే పని లేకుండా. అవును, 2 సార్లు అటు ఇటు గట్టికంటే అది గుద్దుడికి రాలదంటావా మట్టి? ఆ! అందరూ చూస్తున్నారు, వెళ్తున్నారు. కనీసం లైక్లు కొట్టట్లేదు ఫ్రెండ్స్. ఇందాక 20 మంది చూశారు. కనీసం 20 మందిలో ఒక్కళ్ళు కూడా లైక్లు కొట్టలా.